Hi friends, welcome to my YouTube channel SR creation. ఈరోజు నేను వంట కోసం అయితే మా టెర్రస్ పైన పెంచుకున్న మెంతికూర కోసం అయితే వెళ్తున్నాము. రండి, మీకు కూడా చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది మా టెర్రస్ పైన మేము పండించిన మెంతికూర. ఇది 10 డేస్ అవుతుంది నారు పోసి, చాలా బాగా వచ్చింది.
కటింగ్ కట్ చేసి
ఫస్ట్ టైం మా టెర్రస్ పైన మేము స్వయంగా పండించినాము మెంతికూరని. ఈ బ్యాగ్స్ ఆన్లైన్ నుంచి తెప్పించామన్నమాట. ఫుల్ వీడియోని కూడా పెడతాను బ్యాగ్స్ది. చాలా బాగా అనిపించింది మాకైతే.
నడవలేదు.
10 డేస్ అవుతుంది మెంతికూర, మెంతులు అనేవి ఇందులో చల్లి. ఫస్ట్ సారి కదా, వస్తాయో రావనుకున్నాము, కానీ చాలా బాగా వచ్చాయి. ఇక వాటిని డైరెక్ట్ పీకకుండా కట్ చేసామన్నమాట. చూద్దాం మళ్ళీ ఏమన్నా ఎగురు వస్తుందో లేదో అని చెప్పేసి ఇలా అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాము.
గట్టినేసిన వ్యవసాయం అయితే ఎక్కువ చేసుకో కొద్దిగా.
చాలా బాగా అనిపించింది.
వ్యవసాయం గట్టిగా అవుతుంది కదా.
ఈరోజు కూరలోకి అయితే మెంతికూర టమాటానే వండబోతున్నాము. ఇలా టెర్రస్ పైన మనం స్వయంగా పండించి వండుకున్నవి తింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంతేకాదు చాలా టైం పాస్ అవుతుంది.
ఫ్రెష్ ఫ్రెష్ ఏంటిది?
ఎలాంటి హానికరం కాని ఫుడ్, ఏ మందు వాడని ఫుడ్ కాబట్టి ఇలా మనం ఇంట్లో కావాల్సినవి ఇలా టెర్రస్ పైన పండించుకుంటే చాలా హెల్తీగా కూడా అనమాట.
ఫ్రెష్ మెంతికూర.
చూస్తున్నారు కదా, మెంతికూర చాలా బాగా వచ్చింది. మేమైతే ఇంత బాగా వస్తుందని చెప్పేసి అయితే అస్సలే అనుకోలేదన్నమాట. ఎందుకంటే ఫస్ట్ సారి కదా, ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి అనుకున్నాము. మిగతా కూరగాయలు కూడా వేసాము, అది కూడా ఫుల్ వీడియో నేనైతే పెడతాను. ఇప్పుడు కొంచెం మొలకలు అనేవి వచ్చాయి. ఇక మెంతికూరని అయితే చిన్న చిన్నగా కట్ చేసాము. కాకపోతే టైం అనేది అయితే చాలా సేపు పట్టింది, లేట్ అయింది. ఎందుకంటే అన్నీ కట్ చేయాలి కాబట్టి. ఇలా చూద్దాము, ఎగురుస్తేనే ఏమి లేదు, లేదని అంటే నెక్స్ట్ సారి నుంచి వేసినప్పుడు డైరెక్ట్ తీసేస్తామన్నమాట. చూడాలి, మళ్ళీ ఒక 3-2 డేస్లో మనకి తెలుస్తుంది అనమాట ఎగురు వస్తుందా లేదా అని చెప్పేసి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదన్నమాట మేము పండించిన మెంతికూర. ఇంత వెళ్ళిందనమాట. ఈరోజు వంటలోకి అయితే నేను దీన్నే వాడబోతున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీరు కూడా టెర్రస్ పైన కూరగాయల మొక్కలు అవి పండిస్తున్నారా? అయితే కామెంట్ చేయండి.